ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే భారీ భూకంపాలు అయితే వస్తూ ఉన్నాయి. ఒక పక్క మయన్మార్, మరో పక్క బ్యాంకాక్లో భారీ భూకంపం అయితే రావడం జరిగింది. సో మన ఇండియా కూడా భూకంపం వచ్చే అవకాశాలు అయితే ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే మయన్మార్ అనేది మన పక్కన ఆనుకొని అయితే ఉందన్నమాట. అక్కడే పెద్ద భూకంపం అయితే రావడం జరిగింది. మయన్మార్లో శుక్రవారం భారీ భూకంపం సంభవించింది. రెక్టర్ స్కేల్పై దీని తీవ్రత 7.7గా నమోదైంది. ఈ భూకంపం కారణంగా పొరుగునున్న థాయిలాండ్ రాజధాని బ్యాంకాక్లో తీవ్ర ప్రకంపనలు చోటు చేసుకున్నాయి. ప్రకంపనల కారణంగా పలు భవనాలు కూడా ధ్వంసమైనట్లు తెలుస్తుంది. ప్రజలు భయాందోళనకు గురై ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీస్తూ ఉన్నారు. అందరికీ తెలిసిందే, మయన్మార్ అనేది ఎక్కడో లేదు, మయన్మార్ అనేది మన దేశాన్ని ఆనుకొని అయితే ఉంది. సో ఇందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే అక్కడే భయంకరమైన భీకరమైన భూకంపం రావడంతో ఒక్కసారిగా బిల్డింగ్లన్నీ కూలిపోయి ఒక్కసారిగా మరణాలు అయితే ఒక ఏకంగా పక్కనే ఉన్న బ్యాంకాక్ రాజధాని, మనకి థాయిలాండ్ రాజధాని బ్యాంకాక్లో బిల్డింగ్లన్నీ కూలిపోయినాయి అనమాట. ప్రజలందరూ పరుగులు అయితే తీస్తూ ఉన్నారు. సో ఇండియాలో కూడా భూకంపం వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయని ముందుగా అలర్ట్ అయితే చేయడం అయితే జరిగిందనమాట. సో అందుకే వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.